ఈరోజు మనం ముల్కనూరు శివారు అయినటువంటి బీమదేవరపల్లి అనే విలేజ్లో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు వీరస్వామి గారు వీరస్వామి గారు మనకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారు.
అది అందులో దాంతోనే అందులో
వాళ్ళు అప్సా వాడడం జరిగింది. ఆ వాడిన తర్వాత వాళ్లకు మంచి ఫలితం కలిగిందనేసి ఆ ఆనందాన్ని తోటి రైతులతో పంచుకోవాలనుకుంటున్నారు. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే వీరస్వామి గారు.
ఒకటే సేమ్.
నమస్తే. ఒకసారి మీరు మీ పేరు, మీ ఏ ప్రాంతం నుంచి మాట్లాడుతున్నారో చెప్తారా మాకు?
బీందేర్పల్లి మండలం వంగర విలేజ్ పక్కకు ఉంటుంది, రెండింటి మధ్యలో.
ఓకే.
ఈ అప్సా నేను యూట్యూబ్లో చూసి వాడిన వాడుట్లా ఇది కొంచెం గ్రోత్ మంచిగా పచ్చదనం బాగా అనిపించింది.
ఓకే. ఆహా.
ఇది ఫస్ట్ టైం వాడడం, ఇంతకుముందు తెలియదు.
అంటే ఇంతకుముందు తెలియదు మీకు? ఇప్పుడు మీరు ఈ వరి వయసు ఎన్ని రోజులు, మీరు అప్సా వాడి ఎన్ని రోజులు అవుతుంది?
అప్సా వాడి టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది.
ఇది రేపటికి నెల రోజులు నాటు వేసి.
నెల. అంటే ఇది ఏం రకం అండి?
ఇది సన్న రకమే, ధనిష్ట అని సన్న రకం.
సన్న రకం. దాని పేరేమన్నా? ధనిష్ట. ఓకే.
సేమ్ జై శ్రీరామ్ గింజ టైప్లా.
ఓకే. సరే, ఇప్పుడు మీరు వాడారు కదా, ఇందులో ఎరువులు కలిపి వాడారా? ఎరువుల మోతాదు ఏమైనా తగ్గించారా?
ఎరువులు మోతాదు తగ్గించినాం. మూడు బస్తాలు వేసే కాడ రెండు రెండు ఎకరాలకి రెండు బస్తాలలో ఈ అప్సా కలిపి చల్లుకున్నా.
చల్లుకున్నారు. ఇప్పుడు మీరైతే సంతృప్తినా?
బాగా, చాలా బాగుంది.
ఓకే. ఇప్పుడు మీ చుట్టుపక్కల తోటి రైతులు చూస్తారు కదా, వాళ్ళ అబ్జర్వేషన్ ఎలా ఉంది మరి?
ఇప్పుడు వాళ్ళకి చెప్తాను,
చెప్తాం కాదు, ఇప్పుడు మనం దారింట పోతుంటే కొంతమంది రైతులు చూస్తుంటారు కదా, బాగుంది అంటారు, ఏం వాడావంటారు, ఎలా ఉంది అని అంటారు కదా.
ఇప్పుడు బాగున్నది అని అన్నారు, పక్క పొంటి చూసిన వాళ్ళు బాగుందని అన్నారు.
బాగున్నది అన్నారా? సరే, మరి ఒకసారి మనం ఒక పిలక తీస్తుందామా?
ఓకే,
ఓకే,
తీయనా?
తీయండి.
అడుగు అందులో మళ్ళీ పైసలు
కడగద్దు, కడగ తర్వాత కడుగుదాం.
ఇది
ఓకే. అంటే ఇప్పుడు మొదట్లో నాటేసిన సందర్భంలో మీరు అప్సా వాడలేదు.
వాడలే,
ఇప్పుడు రీసెంట్లీ పది రోజుల కింద వాడారు.
పది రోజుల తర్వాత, పద్ పద్దెనిమిది రోజుల తర్వాత వేసిన ఇది.
పద్దెనిమిది రోజుల తర్వాత అప్సా వాడారు, వాడి పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది.
ఇప్పుడు మొక్క అయితే హెల్తీగా ఉంది ఉంది ఇది ఇంతవరకు ఏమైనా స్ప్రే చేశారా మీరు?
హెల్తీగా ఉంది.
స్ప్రే స్ప్రే ఏది చేయలేదు.
స్ప్రే ఏది లేదు, ఏం లేదు.
ఓకే ఓకే రైట్ అండి. ఇప్పుడు మీరు ఇది మీ తోటి రైతులు కూడా వాడినట్టుగా విన్నాను.
ఎవరు వాడలే ఇక్కడ.
ఆహా, మీరు ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చిన చెప్పారు కదా, వాడినట్టుగా విన్నాను.
వేరే ఎవరు వాడలే.